హలో అండి, మురి మిక్సర్ ఇలా చేసామంటే వన్ మంత్ వరకు కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటేనే. స్టవ్ మీద బాండి పెట్టుకొని నాలుగు కప్పులు మూరీలు వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఐలో అసలు పెట్టకూడదు, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వేరే బౌల్లో తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు కప్పుని ఇలాగ పల్లీలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు ఎల్లుల్లిపాయల్ని చితకొట్టుకొని వేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మూరీలు ఉన్నాయి కదండి, ఆ మూరీల్లోనే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు స్పూన్లు వేపిన శనగపప్పు తీసుకోవాలండి. ఒక స్పూను పంచదార, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇది మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. చేసుకున్న పౌడర్ని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మూరి మిక్సర్లో కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఈ ఒక్క పౌడర్ వేసామంటేనే మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకుని వేపుకొని పైన వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మూరి మిక్సర్ తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి స్నాక్ కూడా పెట్టవచ్చండి. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చాలా కరకరలాడుతూ చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.